అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నందవ్రజ జనానందినే నమః.
ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః.
ఓం నవనీతనవహరాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం గోపాలాయ నమః.
ఓం సర్వపాలకాయ నమః.
ఓం ద్వారకానాయకాయ నమః.
ఓం వలినే నమః.
ఓం బృందావనాంత సంచారిణే నమః.
ఓం తులసీదామభూషణాయ నమః.
ఓం శిశుపాలశిరచ్ఛేత్రే నమః.
ఓం దుర్యోధన కులాంతకాయ నమః.
ఓం విదురాక్రూరవరదాయ నమః.
ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః.
ఓం సత్యభామాగతాయ నమః.
ఓం జైనే నమః.
ఓం దయాచితదృగంచలాయై నమః.
ఓం ఫాల్గుణ్య విభవాయ నమః.
போய் புயல்கள் இருவாய் பொய்த்து கண்கள் பகந்தது புலரி கலந்தது உனது செக்கனை கதலரவம் கலிவனம் எத்தே கலம்பகம் புனைந்தா. கமலங்கள் மறந்தனமையோ கதிரவன் கனைகடல் முளைத்தன் இவனோ துடியிடையால் குஜல் விருந்ததரி துரியத்தேரின புனரங்கா.
வையத்து வாழ்வீர்கள் நம்மம் நம்பாவைக்கு செய்யும் சிறுகை கக்கீரோ பால் கடல் வையத்து என்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாக்காலே நீராடி. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி வாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருங்கனே உன் கருகிறாம்.
தீர்த்தமுலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருங்கெண்ணே உடல் கயல்களா.
பூங்குதலை கோயில் பொறிமட்டு கண்டடுப்பா ஏங்காதே புக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
உங்கள் முளைகளை தோட்டத்து வாயிலில் செங்கல் செங்கல் நீர் வாயிலில் அம்பலவாய் எங்கோயான் செங்கல் பாடித்துறை வெண்பத்தவர் கண்ணன் திருக்கோயில் செந்தில் கோயில்தார்.
எங்களை முன்னம் எழுப்புவாய் வாய் பேசும் நங்காய் இருந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கோல் சக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கையக்கண்ணாய் பாடேலோர் எம்பாவாய்.
நிலமே தண்ணீரே சூரியன் செய்யும் எம்பெருமானந்த கோபாலாய் கொம்பை நாட்டெல்லாம் புகழ்ந்தே உலகிற்கே எம்பெருமாட்டே சூழாய் அறிவுராய்.
அம்பரமூடலுத்தோங்கி உலகதந்தா உம்பார் கோமானி உறங்கதே எழுந்திராய் ஸ்ரீ போர்க்கலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோ కంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం కుటిలానక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం
పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం భుజద్వంద్వ కుంకుమాక్షితవక్షసం శ్రీనికేతం మహేశాసం కృష్ణం వందే జగద్గురుం.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం యమునే నీ సోయగ.
లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద, రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం యమునే నీ సోయగం. ఎదలో బృందావనం యమునే నీ సోయగం. మాటే మురళీరవం భామా, అరెరే నవ్వే వరం, అదిగో చూపే.
శరం అడుగే ఓ ఆలయం భామా. ప్రేమంటే రాధేగా, రాధంటేనే ప్రేమేగా, కృష్ణైనా తృష్ణైనా తనలో ఉన్న ప్రాణమేగా. ఆసైనా శ్వాసైనా నువ్వు తడిమి చూడు వేణువేగా. రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఈ రేపల్లే పుడమిలా అందంగా నీలాగే, ఆ జాబిల్లే ఎప్పుడు నీకై ఊగే ఊయలే. కృష్ణం వందే సర్వము తనలోనే దాగుంది, సత్యం తానే కృష్ణుడే అద్దంలోనూ రాధల్లే. ఓ మనసైన పిలుపేగా నిజమైన కానుక, ఆ పులకించే క్షణమేగా తరచి చూడు ప్రణయ గీత కాదా. ఆరాధనే కదా ఆరాధన, ఆనంద కృష్ణంలా మేను మరచి పరవశించు.
మరణ భయహారీ భుజగ శయన భవమదన గోవిందా గోవింద.
శ్రీయస్తు గిరినాథాయ దేవరాజాయ మంగళం. తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. తన్నో చక్రం ప్రచోదయాత్.
एतद्वै नारायणस्याष्टाक्षरं पदं यो ह वै नारायणस्याष्टाक्षरं पदमध्येति अनपपूर्व सर्वमायुरेति विन्दते प्राजापत्यम् आयुष्पूषं गोपत्यं ततोऽमृतत्वमस्तुते ततोऽमृतत्वमस्तुते इति एवं वेद इत्युपनिषत्। अल्पायुषेव अतुपजीता
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
శ్రీ యతిరాజవంశ యతిరాజవంశోదల్ప మాధవాంధ్రజలజ సేవ ప్రేమావిరాగపరాంతపాదపద్మం రామానుజూషామాచలాశ్రితానాం రామానుజం నమామి మూర్ధా.
వైకుంఠము కానా చేసిన కొండ వెడలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దిశ పుణ్యరాశులై మేరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దిశ పుణ్యరాశులై మేరులైనది కొండ. గాదిమి బ్రహ్మాదిలో కములకు నలకొండ, గాదిమి బ్రహ్మాదిలో కములకు నలకొండ. శ్రీదేవుడుండేది శేషాద్రి కొండ, కట్టెదురా వైకుంఠము కానా చేసిన కొండ, వెడలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వరములు కొటారుగా వక్కరించి కొండ, పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. వరములు కొటారుగా వక్కరించి కొండ, పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. గిరిపైన శ్రీ వెంకటపు కొండ, కట్టెదురా వైకుంఠము కానా చేసిన కొండ, వెడలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
జయ జయ గోదా రంగనాథ, జయ జయ గోదా రంగనాథ, రంగనాథ శ్రీ రంగనాథ, రంగనాథ శ్రీ రంగనాథ, జయ జయ గోదా రంగనాథ, కావేరి తీరా రంగనాథ, కావేరి తీరా రంగనాథ, కరుణాకర హే రంగనాథ, జయ జయ గోదా రంగనాథ, జయ జయ గోదా రంగనాథ, శ్రీరామ పూజిత రంగనాథ.
శ్రీరామ పూజిత రంగనాథ.
శ్రీరామ పూజిత రంగనాథ.
శ్రీరామ పూజిత రంగనాథ.
ఆదిదేవ శ్రీరంగనాథ.
ఆదిదేవ శ్రీరంగనాథ.
జయ జయ గోదారంగనాథ.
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 జయ జయ గోదారంగనాథ. భక్తాంగిరేణు పరకాలయతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. తున్నీరమండలీ శేషమూర్తిం రామానుజం భజే.
చివరి రోజు రెండు పాశురాలు అనుసంధానం చేయాలి.
இத்தைவரே கொள்வான் என்றுதான் கோவிந்தா எத்தைக்கும் மேலேலும் பிறவிக்கும் உந்தன்னோடு உத்தமியாவோம் உனக்கே நாமா செய்வோம் அத்தே நன்றா முதல் மாத்தேலோரெம்பாவாய்.
கடவுள் கடையுந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேரையார் திரைஞ்சி அங்கா பறை உணவார்த்தை அறுபதுவை பைங்கமலம் தண்டரியல் வட்டர் பிரான் கோதே சொன்னார்.
செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசரைப்பால் எங்கும் மார்பரை தோல் செங்கம் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் திருமதல் பெற்று இன்புறுவர் எம்பாவாய். கோதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः. பன்னந்திருப்பாவை கல்பதியம் பூமாலை சூடிக் கொடுத்தாலே சொல்லோ பாடியவல்லாய்
வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மாத்தம்
நாங்கடவா பண்ணமே நல்கோ.
ஹரிணா ஸ்வயம் ஜனைதம் திருஷ்டேர சர்வாத்மனா.
ప్రోక్తం సప్తజకీర్తనం ప్రవదనం వస్తే ప్రసునార్పణం.
సర్వేషాం ప్రకటం విధాతు మనుషం శ్రీ ధన్వినవ్యే పురే.
జాతాం వైదిక విష్ణుచిత్తతనయా గోదాముదారాం సుమః.
ఆగోదశ పరిష్క్రియా వరుమామాసే జనం చక్షుషో.
ఆనందస్య పరంపరామనుగుణామారామశైలైషితు.
జగముల నేలు జగదాత్మకు ముక్తి సాధనలోన భక్తియే ఘనమని ముక్తి నొందుటయందు అందరూ అర్హులని. ముక్తి సాధనలోన భక్తియే ఘనమని, ముక్తి నొందుటయందు అందరూ అర్హులని. పరమాత్మ సౌందర్య దర్శనము చేసిన రామానుజాచార్య యతిరాజరాజులకు పల్లాండు పల్లా.
நாமாச்சைவோ மாத்தேனம் கமங்கள் மாத்தேலோ ரெம்பாவை. வங்கக்கடல் கதைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேரியார் சென்றிரஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமல் தந்தெரியால் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்த திருமாலை முப்பதுந்த பாமே இங்கு இப்பரிஷெர்பார் ஈரிரண்டு மால்வரைத்தோல் செங்கன் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் திருவளர் பெத்து இம்புருவ பராக்கியம் ஸ்வம் ஸ்ருதி சதசிரசித்த மத்யாபயந்தி சோசிஷ்டாயம் சஜனிகலிதம் யாபலாத் துத்யபுந்தே கோதா தஸ்யை நமைதமிதம் பூய ஏவாசு பூயः அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு ஆண்டாள் திவ்யா திருவடிகளே சரணம்.
ఓం అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఈరోజు గోదా రంగనాయక కళ్యాణ ఉత్సవము. ముఖ్యంగా ఏమిటంటే అన్నదానం ఉంటుంది కనుక వచ్చినటువంటి అతిథులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చక్కగా అన్నదానాన్ని మనము అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. కనుక మనమందరం కూడా ఆ అన్నదాన కార్యక్రమంలో మనం పాల్గొందాము. అదేవిధంగా ఇవాళ రాత్రి ఏకాంత సేవ, తర్వాత పవలింపు సేవ, ఊంజల్ సేవ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు రాత్రి చక్రస్నానంతో ఈ ధనుర్మాస కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమైపోతాయి. కనుక ఈ మూడు కార్యక్రమాలు, ఉదయం కళ్యాణం, సాయంకాలము ఊంజల్ సేవ, ఏకాంత సేవ, పవలింపు సేవ, తర్వాత గ్రంథ పూజ, ఆ తర్వాత చక్కెర స్నానముతో కార్యక్రమము కంప్లీట్ అవుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. తొమ్మిదిన్నరకు కుదురు కొట్టిన కార్యక్రమం ఉంటుంది. కుదురు కొట్నం నుంచి ఇక్కడి నుంచి మళ్ళీ వేణుగోపాల స్వామికి దేవాలయానికి మనము స్వామిని అమ్మవారిని తీసుకుని వెళ్ళేసి పల్లకిలో ఎదుర్కొని రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఆ మండపంలో కూర్చోబెట్టేసి చక్కగా కళ్యాణము జరుపుకుంటాము. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. తర్వాత ఎనిమిది గంటలకి, రాత్రి ఎనిమిది గంటలకి ఏకాంత సేవ, ఉంజల్ సేవ ప్రారంభమవుతుంది రాత్రి ఎనిమిది గంటలకి. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో దాతలుగా ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా ఆ గోదా వెంకటరమణుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఈ సుదర్శన స్వామి ఇక్కడ మనము ప్రతి శనివారము మన దేవాలయంలో ఈ సుదర్శన పల్లకీ సేవ జరుగుతుండే ఒకప్పుడు. ఈ సుదర్శన స్వామి వెనకాల నరసింహస్వామి ఉంటాడు. మేమేదో చిన్నగా ఫోటో ఇద్దామనుకున్నాము, కానీ మా స్వామి ఇంత పెద్దగా తయారు చేసి ఇచ్చాడు. మన ఎవరు కోటగిరి నరేష్ వెంకటేశ్వర మెడికల్ వాళ్ళు. ఇలా ఈ అంగపూజకు వచ్చిన వాళ్లకు ఈ స్వామివారి యొక్క ప్రతిమలు మీకు ఇవ్వబడతాయి కనుక అందరూ కూడా ఈ స్వామి ఇంట్లో ఉండాలి, ఎదురుగా ఉండాలి, మెయిన్ డోర్కి ఎదురుగా ఉండాలి ఈ స్వామి. కృష్ణుడికి అనుకోకుండా తలనొప్పి వస్తుంది, విపరీతమైన తలనొప్పి. ఎంతమంది రాజవైద్యులు వచ్చినా కానీ ఏమి కాదు. అప్పుడు నారదుడు వస్తాడు, అయ్యా మరి ఎట్లా నీకు తలనొప్పి తగ్గడానికి ఎట్లా అంటే, అక్కడ నా భక్తులు ఉన్నారు, ఎవరు? గోపికలు, వాళ్ళ పాద ధూళి తీసుకొని రా, తీసుకొని వస్తే తగ్గుతుంది అని చెప్తాడు. మరి నారద మరి అంత దూరం ఎందుకు, నీ పాద ధూళి ఇయ్యు అంటాడు. అబ్బబ్బబ్బబ్బ అపచారం అపచారం అంటాడు. సరే మరి పో అంటాడు. గోపికల దగ్గరికి పోయి నారదుడు అంటాడు, అమ్మ కృష్ణుడికి విపరీతమైన తలనొప్పి లేస్తుంది అంటే వాళ్ళు అయ్యో ఎట్లా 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 అనేవాడు. ఏం లేదమ్మా, కృష్ణుడు ఏమన్నాడంటే మీ పాదధూళి కావాలి అని. వెంటనే ఆలోచన చేయకుండా పాదధూళంతా కూడా ఒక ముళ్ళెల కట్టిస్తారు. అంటే భక్తి అనేది ఆ విధంగా ఉండాలి. భగవంతుడికి కష్టం కలగవద్దనేటువంటిది ఒక, వాళ్ళు పాద ధూళిస్తున్నారా ఏమిస్తున్నారా అవసరం లేదు అక్కడ, వాళ్ళు ఇచ్చేటువంటిది భగవంతుడు స్వీకరిస్తాడు అంతే. అట్లనే మనము కూడా సేవ చేస్తే భగవంతుడు మనకు ఫలాన్ని ఇస్తాడు. సేవ ముఖ్యము. ప్రతి ఒక్కరు కూడా అన్నదానములో పాల్గొని అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం నెల రోజులు మనం కుటుంబ సభ్యులం కనుక మన ఇంట్లో పెళ్ళైతే ఏం చేస్తాము?
అట్లా ఏం విడిచిపెడతామా? విడిచిపెట్టాం కదా. వచ్చిన వాళ్ళందరినీ కూడా చక్కగా అరుచుకుంటాం. అట్లనే మనం కూడా ఇవాళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాము.
ఆనందం ఒకరోజు ఇవాళ మనం ఈ కోలాటంతో ఆ దాండియాతో మనం ఎదురుకరాంగా ఉంటుంది. ఇక్కడ కళ్యాణం అప్పుడు కూడా ఉంటుంది.
ప్రవర్ధతాం విష్ణు ప్రవర్ధతాం. జై శ్రీమన్నారాయణ.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం యమునే నీ సోయగం, ఎదలో బృందావనం యమునే నీ సోయగం, మాటే మురళీరవం భామా. అరెరే.